రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి గురువులకి, అర్చక పురోహితులకి, పెద్దలకు, చిన్నలకు, అన్ని సంఘాల నాయకులకు, మహిళా సోదరిమణులకు, యువతకు, ప్రతి ఒక్కరికి జై విశ్వకర్మ. నేను మీ Kondodu Narasimhachari, Om Vishwakarma T V channel M D, Vishwakarma జాతి సేవకుని. చాలామంది ఫోన్ చేసి మేము ఇబ్బందులలో ఉన్నాం, మా కుల వృత్తులు నడవడం లేదు, కుల వృత్తులు నడవక పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి అని చెప్పి బాధపడుతూ ఫోన్ చేయడం జరుగుతూ ఉంది. మనం నిన్న ఒక వీడియో రిలీజ్ చేసిన తర్వాత చాలామంది నిజమా సార్, నిజంగా బతుకులు మారుతాయా, నిజమేనా అని చెప్పేసి డౌట్లు అడుగుతూ వాళ్ళ బాధలు చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరి బతుకులు మారుతాయి, ప్రతి ఒక్కరికి మంచి రోజులు వస్తాయి. విశ్వకర్మలకు పూర్వ వైభవం అంటే ఏ రకంగా ఉంటుందో తెచ్చి చూపెడతాం. మంచి ప్రణాళిక తయారు చేసి పెట్టిన బ్రహ్మాండమైన ఆలోచనలు ఉన్నాయి. తప్పకుండా Vishwakarma showrooms, Vishwakarma furniture malls, Vishwakarma super మార్కెట్లు, రకరకాల బిజినెస్లు మార్కెట్లోకి రాబోతున్నాయి. బ్రహ్మాండంగా ఈ ఫలితాలు ఎవరికి వస్తాయని చెప్పేసి అనుకుంటుండొచ్చు. ప్రతి ఒక్క విశ్వకర్మ జాతి బిడ్డకు ఈ ఫలితాలు వస్తాయి. పల్లెటూళ్ళల్లో ఉండి, పట్టణాలలో ఉన్న, మండల కేంద్రాలలో ఉన్న ప్రతి విశ్వకర్మకు మనం ఏ రకంగా ప్రణాళిక తయారు చేస్తున్నామంటే, ఇప్పుడు గౌడ్స్ ఉంటారు, కళ్ళు మామల బీట్ పెడతారు సంవత్సరంకి ఒకసారి. వాళ్ళు బీట్ పెట్టుకొని ఆ కళ్ళు మామల ఒక ఇరవై లక్షలకు ముప్పై లక్షలకు పోతుంది అది. ఆ డబ్బులు ప్రతి కుటుంబంలో పంచుకుంటారు పల్లెటూళ్ళల్లో. కళ్ళు మామల పట్టుకునేది ఒకరే. సిటీ కేంద్రాలు ఇప్పుడు మెదకు, సంగారెడ్డి ఇట్లాంటి పట్టణ కేంద్రాలలో ఉంటాయి కదా, జహీరాబాదు, నారాయణఖేడు, మహబూబ్ నగర్ ఇట్లాంటి కేంద్రాలలో, పట్టణ కేంద్రాలలో ఒక కుటుంబానికి సంవత్సరంకు లక్ష రూపాయల నుంచి లక్షన్నర వరకు వస్తాయి. ముద్రా సోదరులు ఉన్నారు, చెరువులలో చేపలు వదులుతారు. ఆ చేపల చెరువు అమ్ముకున్నప్పుడు దాంట్లో వచ్చిన లాభాలు ముద్రా సోదరులు పంచుకోవడం అనేది జరుగుతుంది. అట్లా ఉంటుంది. అంటే మనం కూడా అట్లా వేలం వేసి బీట్ పెడతాం ఆ షాపులు అంటే కాదు. మనం ప్రారంభించబోయే ఈ కార్పొరేట్ జ్యువెలరీ షాపులు కానీ, కార్పొరేట్ ఫర్నిచర్ మాల్లు కానీ, కార్పొరేట్ లెవెల్లో సూపర్ మార్కెట్లు కానీ, మనం ప్రారంభించబోయే పదిహేను ఇరవై రకాల బిజినెస్లలో వచ్చిన లాభాలలో ఎనభై శాతం అక్కడ కష్టపడ్డ వాళ్ళకు ఉంటుంది, ఇరవై శాతం లాభాలు ప్రతి విశ్వకర్మకు అందులో నుంచి ఇవ్వడం జరుగుతుంది. టోటల్ సర్వే చేయించడం జరుగుతుంది. ప్రతి విశ్వకర్మకు సేవా కార్యక్రమాల రూపకంగా పెళ్ళిళ్ళు చేయడము, చదివిపియడము, బిజినెస్లు పెట్టియడము, మహిళా సోదరిమణులకి మగ్గం వర్క్ నేర్పించడము, వాళ్ళకు కూడా టైలర్ షాపులు పెట్టించడము, బట్టల షాపులు పెట్టించడము, రకరకాల బిజినెస్లు ఉన్నాయి మహిళలకు కూడా. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పది మందికి ఉపాధి చూపించే బిజినెస్ మ్యాన్లను తయారు చేసే ప్రణాళికలు తయారు చేసినాం. ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి. త్వరలో మీ ముందు పెట్టబోతాం. అందరితో చర్చలు జరిపిన తర్వాత ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాం. బ్రహ్మాండమైన ప్రణాళికలు తయారు చేసినాం. ఇప్పుడు పెద్ద పెద్ద కార్పొరేట్ జ్యువెలర్ షాప్లో ఓనర్లు ఉన్నారు. ఓనర్ ఒక్కడే బ్రాంచులు యాభై అరవై ఉంటాయి. మనం ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు లక్షల మంది విశ్వకర్మలం ఉన్నాం. అంతకంటే బ్రహ్మాండమైన షోరూములు మనం చేస్తాం, ప్రారంభిస్తాం. ఒక్క ఓనర్ ఎక్కడనో కూర్చొని వందల బ్రాంచులు ఓపెన్ చేస్తూ ఉంటే మనం విశ్వాన్ని సృష్టించినటువంటి విశ్వకర్మ భగవానుని వంశంలో జన్మించి మన ఆలోచనలు ఏ రకంగా ఉంటాయో ఒక్కసారి ఆలోచన చేయండి. విశ్వకర్మ పుట్టుకతోనే ఇంజనీర్. విశ్వకర్మ తెలివితేటలు వేరు. త్వరలో ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ప్రొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ ప్రోగ్రాములు చేయిస్తాం. ఆట మాట పాట. స్వర్ణకారుల దగ్గర ఆభరణాలు చేయించుకుంటే ఏ రకంగా ఆరోగ్యంగా ఉంటారు, ఏమేం లాభాలు ఉంటాయి. కార్పొరేటు జ్యువెల్లర్ షాపులు ఉంటాయి కదా ఇతర కులాల వాళ్ళవి, చెన్నై, బాంబే, రాజస్థాన్, కోయంబత్తూరు, వీళ్ళందరూ రెడీమేడ్ షాపులలో తీసుకుంటే ఆరోగ్యం ఏమవుతుంది, ఎందుకు పాడవుతుంది, వాళ్ళ షోరూమ్లలో ఉంటే ఎందుకు క్యాన్సర్ వస్తుంది, ఎందుకు రొమ్ము క్యాన్సర్ వస్తుంది, ఎందుకు బీపీలు షుగర్లు అటాక్ అయితే ఎందుకోసం ఆరోగ్యం పాడవుతుంది, ఏ రకంగా ఆర్థికంగా కూడా ఏ రకంగా నష్టపోతారు.
మన విశ్వకర్మ వడ్రంగి సోదరుల దగ్గర కార్పెంటర్ పని చేయించుకుంటే ఏం లాభము, ఈ యూపీ బీహార్ రాజస్థాన్ వాళ్ళ దగ్గర చేయించుకుంటే ఏం నష్టము దాంతో అనేది వివరిస్తాం. విశ్వకర్మల షాపులలో ఫర్నిచర్ సామాన్ కొంటే ఏమి లాభము, ఇతర షాపులలో కొంటే ఏమి నష్టం జరగబోతుంది. ఇది ఆట మాట పాట ద్వారా పాంప్లెంట్లు చేయించి ప్రతి గ్రామంలో విశ్వకర్మల గొప్పతనం ఏంది, విశ్వకర్మలు ఐదు వృత్తులు చేసే వాళ్ళతో ఉపయోగం ఏంది, వెనకట నుండి విశ్వకర్మలతో రైతులకు కానీ గ్రామ ప్రజలకు కానీ ముడిపడి ఉన్నది ఏ రకంగా ఉంది, ఉద్దర పనిముట్లు వ్యవసాయం చేసే రైతన్నకు గొర్రు కర్రు నాగలు ఇద్దరు చేసిచ్చే వాళ్ళు కదా, అవన్నీ వివరిస్తూ పూర్వ వైభవం వచ్చే విధంగా విశ్వకర్మల గొప్పతనం, విశ్వకర్మల షాపులలో కొంటే లాభమేంది, ఇతరుల షాపులలో కొంటే నష్టమేంది, ఇవన్నీ వివరించే కార్యక్రమం కూడా ఉంటుంది. ఆట మాట పాట ద్వారా బ్రహ్మాండంగా స్క్రీన్ పెట్టి స్టేజీ ఉంటుంది, చైతన్య రథం ఉంటుంది. ఇవన్నీ ప్రణాళికలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండి తప్పకుండా మనం కూడా కార్పొరేట్ లెవెల్లకు వెళ్తున్నాం అనే ధైర్యంతో ఉండండి. అధైర్యపడవలసిన అవసరం లేదు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని మండలాలు అయితే ఉన్నాయో అన్ని మండలాలలో కార్పొరేట్ జ్యువెలర్ షాపులు ఏర్పాటు చేస్తాం, కార్పొరేట్ ఫర్నిచర్ మాల్లు ఏర్పాటు చేస్తాం, రకరకాల బిజినెస్లు స్టార్ట్ చేస్తాం, అందరికీ ఉపాధి ఇస్తాం. విశ్వబ్రాహ్మణుల అర్చక పురోహితుల గొప్పతనం ఏందో కూడా వివరించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. ఎవ్వరికి ఎలాంటి మీకు కూడా ఇంకేమన్నా ఆలోచనలు ఉంటే మన Om Vishwakarma టీవీ ఛానల్ నెంబర్లకు కానీ నాకు కానీ ఫోన్ చేసి మీ సలహాలు సూచనలు కూడా ఇవ్వచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాను. తప్పకుండా విశ్వకర్మల గొప్పతనం త్వరలో తెలియజేయబోతాం. అందరికీ మీటింగులు ఏర్పాటు చేస్తాం. మీటింగ్లు అయిన తర్వాత, మీటింగ్లు అంటే బహిరంగ సభలు, భారీ బహిరంగ సభలు కాదు, ఎక్కడికి అక్కడనే చైతన్య సదస్సు నిర్వహిస్తాం. అక్కడనే ఏ రకంగా చైతన్యం కావాలి, మనం ఏ రకంగా ఆర్థిక మూలాలు సృష్టించాలి, ఏ రకంగా కోట్ల రూపాయల బిజినెస్ చేస్తాం, దానికి ఉన్న ప్రణాళికలు ఏమై మన దగ్గర అనేది పూర్తి వివరాలు వివరిస్తాం. Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో మంచి మంచి మేధావులు ఉన్నారు.
ప్రతి ఒక్క మేధావిని వాడుకుంటాం మన దాంట్లో. మన వాళ్ళందరూ ఇంతే అనుకుంటున్నారు, బీదరికంలో ఉన్నవాళ్ళు, పేదరికంలో ఉన్నవాళ్ళు. విశ్వకర్మ జాతిలో అందరూ ఉన్నతులే, ఉన్నతమైన వాళ్ళే, గొప్ప వాళ్ళే. సమయం సందర్భం బట్టి మంచి రోజులు వస్తాయి, నిరుత్సాహపడకండి. అయ్యో ఈరోజు పని నడుస్తలేదు అని చెప్పేసి ఎవ్వరికి ఎలాంటి ఇబ్బందులున్నా నేను ప్రతిసారి చెప్తా ఉంటాను కదా, ఆర్థికంగా మీకు ఇబ్బందులున్నా, మీ పిల్లలు మంచిగా చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి చదివిపించే స్తోమత లేకున్నా, మీ పిల్లలు పెళ్ళిళ్ళకున్నా, ఏ ఇబ్బందులున్నా ధైర్యంగా మన Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి, నాకు ఫోన్ చేసి మాట్లాడండి. చాలామంది ఫోన్లు చేస్తే ఎంతోమంది ప్రాబ్లాలు సాల్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. కొన్ని డైరెక్ట్ మన ఛానల్లో టెలికాస్ట్ చేస్తూ ఉన్నాం, కొన్ని ఫోన్లల్లో మాట్లాడి వాళ్ళ ప్రాబ్లాలు కూడా సాల్వ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా విశ్వకర్మలకు బ్రహ్మాండమైన పూర్వ వైభవం, విశ్వకర్మలు ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పేసి ఉండే విధంగా ఆ విశ్వకర్మ భగవానుడు నిండు మనస్సుతో ఆశీర్వాదం ఇస్తాడు అని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతూ ఆ విశ్వకర్మ భగవానుని, గాయత్రి మాతను, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని, మహమ్మాయి దేవిని, కాళికాదేవి మాతని మరొకసారి నిండు మనసుతో నేను రెండు చేతులు జోడించి వాళ్ళని వేడుకుంటున్నాను. విశ్వకర్మలకు మంచి రోజులు వచ్చే విధంగా మా ఆలోచనలకు మీరు ఆశీర్వాదం ఇచ్చి సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.